నీ దగ్గర నిజంగా రాష్ట్ర ప్రజల పట్ల చిత్తశుద్ధి ఉంటే ఊకదంపుడు ఉపన్యాసాలు పోచుకోలు కబుర్లు కాకుండా బాధ్యతగా ప్రవర్తించే వాళ్ళం అనుకుంటే ఏం చేయాలా? అప్పుడు ఏది జాతీయ విద్యా సంస్థలు వచ్చినప్పుడు ఏం చేసాం? కాలేజీల బిల్డింగ్లు ఫస్టే కట్టాక వెళ్ళామా?
హ్మ్.
లేదుగా, ముందు క్లాసులు పక్కన ఉన్నటువంటి బిల్డింగ్లో పెట్టేసుకున్నాం కదా, ఆ తర్వాత కదా అక్కడ కన్స్ట్రక్షన్ చేసుకుంది.
హ్మ్. అవును.
దానికి కూడా మెడికల్ కాలేజీ కట్టబెట్టు, ఇప్పుడు ఉన్నటువంటి అక్కడ దగ్గరలో ఉన్నటువంటి మెడికల్ కాలేజీకి టైఅప్ పెట్టి ఈ స్టూడెంట్స్ అక్కడ చదువుకునేటట్టు, ఈ దీని తరపున రాసుకొచ్చేటట్టు అది నువ్వు చేయి, సెంటర్లో నీ నీ చేతిలో ఉన్నారు కాబట్టి కట్టించి ఈ లోపు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అంతే తప్పించి ఇది ఎక్కడ నాటకం?
అవును.
వచ్చేటటువంటి సీట్లు కూడా వద్దని రాయటము భారతదేశంలోనే ఇంత నీచమైనటువంటి పని ఎవడు చేయడము.
అవును. హ్మ్.
నాకు వచ్చినవి నా కాలేజీలో వెనకాల ఇంకా గోడ పూడ్చలేదు, ఇది పూర్తి చేయలేదు కాబట్టి నాకు సగమే కట్టాడు అని చెప్పేసి అబద్ధాలు చెప్తా ప్రజల్ని. పులివెందుల కాలేజీదే ఉంది, లేకపోతే పాడేరు కాలేజీదే ఉంది, కట్టినటువంటి దాంట్లో ఇంకా అయ్యో ఫినిషింగ్ ఉంటాయి.
హ్మ్.
నువ్వు టిడ్కో ఇళ్ళు అసలేం కట్టకుండా ఉన్నటువంటి వాటిని కూడా చూపెట్టి ఎందుకు కట్టలేదని jagan అడిగినోడివి. మెడికల్ కాలేజీలు అక్కడ కట్టిన కట్టినటువంటి బిల్డింగులు మూడొంతులు కట్టినవి కనబడ్డాయి ఉన్నాయి కదా, నాలుగు, ఆ నాలుగిట్టి క్లాసులు బిగిన్ చేసేసుకోవచ్చు కదా.
కనబడ్డాయి. అవును. క్లాసులు కూడా హ్మ్.
దాంట్లో వాళ్ళు యాభై కాబోతే ఇది నూట యాభై కాబోతే యాభై ఇస్తారు పర్మిషన్, అది కంటిన్యూలో నూట యాభైకి తీసుకును.
హ్మ్. హ్మ్. అవును.
చెయ్యాల్సింది పోయి వాటిని దబాయించి మాట్లాడటం, మీడియాలో కూడా అడ్డదిడ్డమైన కారు కోతలు రాయటం, ఆ ప్రజల్ని మోసం చేయడం అనేటటువంటిది ఇక్కడ సిగ్గుమాలినటువంటి చర్య.
హ్మ్. హ్మ్. కానీ సార్ my medical కాలేజీలో ఫైనల్ కన్‌క్లూజన్‌కి ఎలా వస్తారు అనేది ఇద్దరు కూడా.